మిర్చి వేసే రైతు సోదరులకు వచ్చేసి నమస్కారం అండి. మనం ఈరోజు melyna seeds వారి విత్తనాలు వేసినటువంటి రైతు చేలో ఉన్నామండి. ఈరోజు తారీఖు వచ్చేసరికి పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ విత్తనం ఎలా ఉంది ఏమిటి ఆ రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. అత్తులూరి శ్రీనివాసరావు,
అత్తులూరి శ్రీనివాసరావు. మీ ఊరన్నా?
మూగ చింతలపాలెం, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా.
మోచింత్రబాలం, మండలం, జిల్లా పల్నాడు జిల్లా. మీరు వేసిన విత్తనాల ఏం పేరన్నా ఇది?
Melyna one one six జమ్ melyna seeds వారి Jamuna one one six Vinukonda Jayalakshmi seeds.
melyna seeds వారి jamuna one one six. ఎక్కడ తెచ్చుకున్నారు మీ విత్తనాలు? Vinukonda Jayalakshmi seeds తెచ్చుకున్నారు. మీరు తెచ్చుకున్న తర్వాత విత్తనం ఎప్పుడు నాటారని? ఏ నెలలో నాటారు?
ఈ తొమ్మిది నెలలు నాటు తొమ్మిది నెలలు
తొమ్మిది నెలలు నాటారు. మీరు నాటిన తర్వాత చెట్టు ఎదుగుదల ఎలా ఉంది?
పెరుగుదల బాగుందండి.
బాగుందా?
సైడ్ కొమ్మలు రావటం కానీ, మళ్ళీ పక్క పిలకలు పెట్టడం కానీ, కింద నుంచి బాగా చిక్కట కాపు, తాలుగా అనేది అసలు లేదు, కాపు బాగుంది.
కాపు బాగుందా? చూడండి రైతు సోదరులు ఒకసారి కాపు అయితే మీకు కింద ఏ సైజు అయితే ఉందో చెట్టుకి, ఇదిగో కింద ఇది మొదలండి, చూడండి ఎలా ఉందో.
చూడండి,
మొదల నుంచి చూడండి, ఎక్కడైనా కాయ చూడండి ఎలా ఉందో. ఇది కొస, కొస వరకు కూడా కాయ చూడండి ఎలా ఉందో. ఒకే సైజు, మీకు ఎన్ని కోతలు కోసుకున్నా చెట్టుకు అయితే ఒకే సైజు ఉంటుంది. రంగు కూడా చూడండి, మంచి రంగు, మీకు కొస వరకు కూడా నెంబర్ వన్ రంగు ఉంది చూడండి. మనతో పాటు ఈ ఇత్తనం వేసినటువంటి పక్క రైతు కూడా వచ్చాడు. ఈయన ఇది కూడా వేసాడు, ఈయన కూడా. అన్న ఒకసారి ఇత్తనం గురించి మీ అనుభవాలు చెప్పండి అన్న.
బాగానే పనిచేసిద్ది. విత్తనం మంచిది, కాయ కూడా బాగా చిక్కగా కాసిద్ది, జమటకాయలు కాస్తాయి, దగ్గర దగ్గర కాపు జమటకాయలు కూడా కాస్తాయి, బాగానే ఉంటుంది.
కాపు వచ్చి దగ్గర దగ్గర కాపు అంటారు. కాపు చూడండి ఒకసారి.
అంటే మందు మనం ఒక ఐదారు రోజులు కొట్టపోయినా కానీ లెక్క చేయదు, తట్టుకుండి తెగులుకు తట్టుకుండిద్ది.
మందు కొట్టకపోయినా కానీ కొంచెం తట్టుకుంటుంది, తెగులు తట్టుకుంటుంది.
కాయ మంచిది, quality బాగుంటుంది. కాయ రంగు కానీ సైజు కానీ అన్నీ బాగుంటాయి, నీట్గా, పర్వాలేదు, బాగానే ఉంది.
మీకు ఇత్తనం ఎలా తెలిసిందన్న?
ఇది మాకు చెప్పారు మా సినిమా ఏనే చెప్పారు రైతు, మా సినిమా అంకుల్ గారు, ఇది jamuna వన్ వన్ సిక్స్ బాగుండిద్ది మీరు తెచ్చుకోండి అని. అది తెచ్చాము మేము, బొబ్బాయి పిల్లలు తెచ్చాము అన్నారు.
నారు తెచ్చున్నారు మీరు.
బాగుంది, సైజు కూడా బాగుంటుంది.
ఇంకోటండి, దీనికి వచ్చేసరికి melyna seeds ఒక ముఖ్య ఉద్దేశం ఒకటి ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్యాకెట్ jamuna వన్ వన్ సిక్స్ అనే ప్యాకెట్. ఈ ప్యాకెట్ వెనక తిప్పి చూస్తే మీకు ఇదిగో ఈ క్యూఆర్ కోడ్ అనేది చూడండి. దీంట్లో కనుక మీరు స్కాన్ చేస్తుంటే మీ పెద్ద మొబైల్లో స్కాన్ చేస్తే ఈ విత్తనం లాట్ నెంబరు, ప్యాకింగ్ డేటు, దాంట్లో ఎన్ని విత్తనాలు ఉండేది, దాని మొలక శాతం ఎంత, విత్తనంలో నాణ్యత ఎంత, ప్రతి ఒక్క మ్యాటర్ వచ్చేసరికి మీకు ఆ స్కాన్లో ఎమ్మటే కనబడుతుందండి. మీకు ఇలా ఉండే కంపెనీలో సామాన్యంగా మీరు లెక్కేసినా కూడా దొరకదు, ఎక్కడ ఏ కంపెనీలో ఉండదు అంత సిస్టమ్. మా కంపెనీలో అయితే ఆ సిస్టమ్ ఉందండి. ఇది ఎలా ఉంటుంది, దాని నాణ్యత మొత్తం మీకు సెల్లోనే కొన్నప్పుడే చూసుకోవచ్చు. మీరు విత్తనాలు నాటుకునేటప్పుడు కొంచెం ఎన్ని ప్యాకెట్లు అయితే కావాలో విత్తనాలు కనబడతాయి కాబట్టి అన్ని ప్యాకెట్లు నాటుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు melyna seeds విత్తనాలు వేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ వేసిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు, మీరు కూడా వేసి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎంతనా మీరు ఈ పొలం వేసింది?
రెండున్నర
రెండున్నర ఎకరం వేశారు. ఎన్ని మందు కట్టలు పెట్టారు ఈ చేనికి?
రెండున్నర అంటే ఒక పాతి కట్టలు పెట్టారు.
పది కట్టలు పెట్టారంటే ఎకరానికి మినిమం పది కట్టల కాడి పెట్టారు.
ఎకరానికి పది కట్టలు కట్టారు, పది పది కట్టలు కట్టారు.
పది కట్టల కాడి పెట్టినందుకు మీ చెట్టు చేను బాగా తేలింది అనుకుంటున్నారా ఇది ఈ వాతావరణంలో?
బాగా తెలియదు, బాగా తెలియదు.
ఈ వాతావరణంలో చూడండి రైతు సోదరులారా, ఇతను వచ్చేసి ఎకరానికి పది కట్టలు పెట్టాడు. చెట్టు చూడండి, మినిమం వచ్చేసి నాలుగున్నర హైట్ ఉందండి. మీకు బలం కొంచెం తక్కువైనా కూడా చెట్టు మాత్రం ఆగదండి, ఇది పెరుగుతూనే ఉంటుంది, కాసినా కానీ పెరిగే రకం. చూడండి ఒకసారి చూపించండి, కాయలు మొత్తం చూపించండి ఒకసారి. చెట్లు అన్ని చెట్లు కొంచెం ఇక్కడే కాకుండా ఇది కూడా చూపించండి. అన్న మీరు ఇది దిగుబడి ఎంత వచ్చింది అనుకుంటున్నారన్న మీ అంచనా?
దిగుబడి ముప్పై ఐదు నుంచి నలభై దాకా వచ్చింది.
ముప్పై ఐదు నుంచి నలభై వచ్చింది అనుకుంటున్నారు.
నలభై వచ్చింది.
మీకు ముప్పై ఐదు నుంచి నలభై అంటే మీకు తెగులు వాతావరణం లాభదాయకమేనా?
లాభదాయకం.
ప్రతి ఒక్క రైతుకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు వేశారు కదా, మీ పక్క రైతుకి మీరు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు దీని గురించి?
ఈ విత్తనం వేసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతు కూడా ఈ విత్తనం వేసుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు.
ఎందుకంటే దీనికి
meleena కంపెనీ వారి jamuna వన్ వన్ సిక్స్ అనే విత్తనం ఈ రైతు వేసాడండి, మీరు కూడా వేసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు వేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. మా కంపెనీలో వచ్చేసి తేజాలు వచ్చేసి మూడు రకాలు ఉన్నాయండి. ఒకటి ఇది Jamuna one one six, Soundarya one one seven ఈ సంవత్సరం కొత్త వెరైటీ ఇచ్చామండి. సీతా నూట డెబ్బై ఏడు అనే రకం, అది కూడా బాగుంటుందని చూసి వేసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు ఎంతో కొంత వేసుకోండి, చాలా బాగుంటుంది. కంపెనీ వారికి మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా?
కంపెనీ వారు ఎప్పుడంటే రైతును మోసం చేయకుండా ఇలాంటి విత్తనాలు ఇచ్చిన కంపెనీలకి మన melyna seeds కంపెనీ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. మీకు మీకు విత్తనం నచ్చింది, మీకు వేసుకోండి, మీ రైతులు కూడా చెప్పండి.
ఎందుకంటే మంచి మంచి విత్తనం ఇచ్చారు రైతులకు. మీరు చెప్పి
మనం ఒకటన్నా మందుల వాడకంలో మనం వాడుకున్న మందు పక్కోడకు కూడా చెప్పాలి. మనం వేసాం, మనం కొట్టుకున్నాం, ఆ మందు బాగా తగ్గిందనుకోండి పక్క రైతు కూడా చెప్పాలి. అలా చెప్పినప్పుడు అతను కొట్టుకున్నప్పుడు నీ దాంట్లో రాకుండా ఉంటుంది. నువ్వు మంచి మందు కొడతావు కానీ అతను మంచిది కొట్టడు. ఆ మందు వచ్చి అతను కొట్టినప్పుడు దాని మీద ఉంటుందిగా తెగులు అనేది, ఆ తెగులు అనేది నువ్వు ఎంతలా మంచి మందు కొట్టినా కానీ దీంట్లో కూడా వచ్చేది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
అప్పుడు అతను నష్టపోతాడు, అతనితో పాటు నువ్వు నష్టపోతావు. నువ్వు మంచిది కొట్టి నష్టపోతావు, అతను కొట్టగా నష్టపోతాడు, ఇద్దరికి నష్టం జరిగింది.
ఇద్దరికి నష్టం లేదు.
నువ్వు కొట్టుకుని అతను చెప్పి పోయేదేం లేదుగా, ఒక మంచి మాట అంతే.
నేనైతే ఈ సంవత్సరం ఈ melyna seeds ఈ jamuna వన్ ఫిఫ్టీ పది మందికి ఇచ్చా షాప్లో, పది మందికి ఇచ్చా, అందరిది బాగానే కాసింది.
పది మందికి ఇప్పించారు. అది వేసింది అంద వేసింది అందరిది ఎలా ఉంది? అందరిది బాగానే ఉంది.
కాయన కాయదు లేదంటే ఎవది లేదు, అందరిది బాగానే కాసింది.
కాయందంటే ఎవరిది లేదు. ఎవరెవరు వేశారా ఈ ఊర్లో ఒకసారి పేర్లు చెప్పండి కొంచెం.
వేసంటే మన ముండేంగ కోటయ్య, గుణపైన కొండలు, గుణపైన కొండలు, పుచ్చవంతల నాగేశ్వరరావు, పాలాడు హనుమంతరావు, మాదిని పుల్లయ్య, ఇంకా నా ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు.
ముండ్రు వెంకటకోటయ్య, ఇంకా గుణపనేని కొండలు, ఇంకా పుచ్చనవతల నాగేశ్వరరావు, పాలడుగు హనుమంతరావు, మాదినేని పుల్లయ్య, ఇంకా గుర్రాల గుర్రాల సుబ్బారావు.
సుబ్బారావు, కుర్రాల సుబ్బారావు, మర్చిపోయి కుర్రాల సుబ్బారావు
గుర్రాల సుబ్బారావు అనే అతను ఆల్రెడీ వేసిన అతను కనీసం ఇప్పుడు వచ్చేసి ముప్పై ఐదు క్వింటాల కాయ కోసినాడు అతను.
వచ్చాడు.
ఇంకా ముప్పై ఐదు క్వింటాల కాయ చేలో ఉంది. కావాలంటే మీరు ఈ రోజు వచ్చేసరికి చెప్తున్నా చూడండి, పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు మీరు కాయ చూసుకున్నా కానీ ఇప్పుడు లైవ్లో ఉన్నాయండి చేలు. మీరు ఈ చుట్టుపక్కల రైతులు వచ్చేసరికి సంగినేటిపాలెం కానీ, బొల్లాపల్లి కానీ, పోతే ఈ మూగచింతలపాలెం కానీ, వడ్డెంగుంట, వెల్లటూరు, పేర్లపాడు ఈ సంవత్సరం ఈ రైతులు ఏరియా మొత్తం వేశారండి. ఏ రైతుని కనుక్కున్నా కానీ melyna కంపెనీ అంటే మంచిగా ఉందన్న ఆనందం తప్ప మేము వేసాము నష్టపోయామనే రైతు లేడు. అందుకని ప్రతి ఒక్క రైతు ఈ melyna కంపెనీ వారి విత్తనాలు వేసుకోవాలని కోరుకుంటున్నాం. సదా రైతు సేవలో melyna seeds.